మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ అనుదిన ప్రార్థనలను బట్టి, మేము మా పరిచర్య దేవుని యొక్క కృపను బట్టి కొనసాగించబడుతుంది. మేమందరం సంతోషంగా ఉన్నాము. అలాగే దేవుని యొక్క పనిలో మేము ముందుకు సాగిపోతూ ఉన్నాము, విరామం లేకుండా. మరి ప్రభు పరిచర్యలో, అలాగనే మరి మా యొక్క దేవుని యొక్క మార్గములలో, ఆయన పరిచర్యలో, మరి మా యొక్క తోటి జతపని వారంటున్న సేవకులతో కలిసి మేము దేవుని యొక్క పరిచర్యలో ఈ యొక్క వేసవి కాలములలో మరి మీటింగ్స్లో చాలా చోట్ల దేవుని చేత వాడబట్టడానికి కృప చూపి ఉన్నాడు. అవునండి, దేవుడు తన వాక్యము ఎంత శక్తి గలదో, బలమైనదో, ఆయన ప్రేమ ఎంత మరి గూఢమైనదో, అమితమైనదో, తన ప్రేమను ప్రకటించడానికి, తన ప్రేమను వెల్లడి చేయటానికి, తన యొక్క కడవరి వర్తమానాన్ని ప్రజలందరికీ చెప్పటానికి, మరి ముఖ్యంగా ఈ త్రిదూత వర్తమానము దేవుని యొక్క ప్రజలకు నడిపించబడటానికి దేవుడు ఎంతగానో కృప చూపుతూ ఉన్నాడు. ఈ సమయమందు మరి దేవుని యొక్క వాక్యం వింటున్న మీకు ఈ యొక్క అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. రాబోయే కష్టముల నుండి విముక్తి, అనగా వచ్చే ఆ భయంకరమైన 7 తెగుల నుంచి ఏ రీతిగా కాపాడబడతాం, ఎవరు కాపాడబడతారు, ఎవరు తప్పించబడతారు, ఎవరికి ఆ యొక్క తెగులు సంభవిస్తాయి అనేది ఆ యొక్క విషయాలన్నీ కూడా మనము మరి క్రీస్తు పూర్వం ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ఉన్నప్పుడు, ఐగుప్తులో ఇశ్రాయేలు ఉన్నప్పుడు ఆ యొక్క ఐగుప్తు దేశంలో దేవుడు చేసిన ఆ యొక్క 10 పంపించిన 7 తెగుళ్ళు, అనగా మొత్తం 10 తెగుల్లో మరి 7 తెగుళ్ళు ఇశ్రాయేలుకి ఎటువంటి మరి కష్టం కలగకుండా దేవుడు కాపాడాడు. అలాగే ఈ కడవరి కాలంలో ఎవరు ఆ తెగులు నుంచి కాపాడబడతారు అని బలమైన సత్యవాక్యాలు చెప్పబోతున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట శ్రేష్టమైనది. ఆయన మాట జుంటు తేనె ధారల కంటే మధురమైనది. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, కార్యాలు జరుగుతాయి, హృదయాలు మార్చబడుతుంది, చెవులు మరి వినబడుతుంది, హృదయము తెరవబడుతుంది, నేత్రాలు కూడా తెరవబడుతుంది. అవును ప్రియమైన వారులారా, చిన్న ప్రార్థన చేసుకొని ముందున్న వాక్యంలో వెళ్దాం. దయామయుడా, మహోన్నతుడా, సకలాశ్రములకు కారణభూతుడైన మా యేసురాజా, మీకు వందనాలు. ఇదిగో ఎంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా ప్రభువా మీరే మాట్లాడి, మీరే బలపరిచి, మీరే నడిపిస్తున్నందుకు మీకు వందనాలు. చేరింటి బిడ్డలందరినీ దీవించండి. ఎందరైతే మీ వాక్యం వింటూ ఉన్నారో, మరి టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది నాయన మీ వాక్యమును విని గ్రహిస్తూ ఉన్నారో అటు బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఈ కడవరి వర్తమానము నా జీవితములలో నాయన తండ్రి ప్రభు ఆశీర్వాదకరంగా, జీవనకరంగా మార్చి మీరు ఆకడ కొరకు సిద్ధపడి వచ్చే తెగుళ్ళ నుంచి తప్పించబడినట్లుగా మీ కృప దయచేయమని నిలబడిన నేను ఒట్టివాడిని మట్టివాడిని నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడండి. ఎంతమంది వింటున్నారు ప్రతి వారి అవసరం అక్కడ తీర్చండి, వ్యాధి బాధలు తీసివేయండి, సమస్యలను శోధనలను దూరపరచండి, అసత్యం నుంచి సత్యములోకి, బైబిల్ యొక్క ఆరాధనలకు మీరు నడిపించమని క్రీస్తు పేర ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నేను చెబుతున్న ఈ వాక్యములు ఇప్పుడు బోధిస్తున్న ఈ బోధకులాగా ఉండకపోవచ్చు. జనాలు మెచ్చేదిగా, కోరుకునేదిగా, జనాలు ఏదైతే కోరుకున్నారో, జనాల మనసులో ఏమైతే ఉందో అలాగే ఈ వాక్యం ఉండకపోవచ్చును. కానీ దేవుడు మనుషులు విన్నా వినకపోయినా, నచ్చినా నచ్చకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా, వెంబడించినా వెంబడించకపోయినా, దేవుడు ఇప్పుడున్న ప్రజలకి ఈ వాక్యము చెప్పమంటున్నాడు. అవును, అదే ఈ కడవరి త్రిదూత వర్తమానం యొక్క సారాంశము. దేవుడు ఈ త్రిదూత వర్తమానాన్ని ఇప్పుడున్న భూజనులందరికీ, అనగా ప్రతి జనమునకును, ప్రతి వంశమునకును, ఆయా భాషలు మాట్లాడే వారికి, ప్రతి జాతికును చెప్పమని చెప్పాడు ఈ సువార్త. ఈ త్రిదూత వర్తమానం యొక్క సువార్త పేరే నిత్య సువార్త. నిత్య సువార్త ప్రతి ప్రజలకు చెప్పాలి, ప్రతి వంశానికి చెప్పాలి, ప్రతి జాతికి చెప్పాలి, ఆయా భాషలు మాట్లాడే వారికి చెప్పాలి, ప్రతి జనమునకు చెప్పాలి. ఇదే ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము 6-7 వచనములలో, అలాగే 6 నుంచి 10 వచనాల వరకు 3 దూతల వర్తమానములు ఉన్నాయి. ఈ దూతలు ఎవరో తెలుసా? నిజంగా మీరు దూతలే దిగి వచ్చి చెప్తారేమో, అప్పుడు మేము మారు మనసు పొందుతాం, అప్పుడు మేము నమ్ముతామని మీరు చెప్పొచ్చు సుమా. ఈ దూతలు ఎవరో కాదు. మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనములో సైన్యము యాజకులు సైన్యములకు అధిపతియగు యెహోవా దూతలు. దేవుని యొక్క దూతలు ఎవరంటే యాజకులు. యాజకులు అంటే ఈ రోజున యాజకత్వం, అర్చకత్వం బోధ చేస్తూ సంఘాన్ని నడిపిస్తున్న కాపర్లు, పాస్టర్స్, వీళ్ళే ఈ రోజున యాజకులు. పాస్టర్ అంటే అందరు పాస్టర్ కాదు, యాజకులు అంటే అందరు యాజకులు కాదు, ప్రవక్తలు అంటే అందరు ప్రవక్తలు అనుకునేరు మీరు. అవునండి. కనుక ఈ రోజున నిజమైన ప్రవక్తలు బహు కొద్ది మంది ఉన్నారు. వాళ్ళు మన వేలలో లెక్క పెట్టవచ్చు. కానీ అబద్ధ ప్రవక్తలు, అబద్ధాన్ని నమ్మి లోకాన్ని ప్రకటించేవారు కోకలంగా ఉన్నారు. అదే మనకి 20 గ్రంథం 14 అధ్యాయం 14 వచనం అంటున్నాడు, నేను వాళ్ళకి చెప్పలా కానీ చెప్పేస్తున్నారు, నేను వాళ్ళకి బోధ చేయాలా కానీ బోధ చేసేస్తున్నారు, నేను వాళ్ళకి ఆజ్ఞ ఇవ్వాలా కానీ దేవుడిచ్చాడని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, అబద్ధం ఆడుతున్నారు, అబద్ధ బోధ చేస్తున్నారు. అవును, వాళ్ళ క్రియలను బట్టి మీరు వాళ్ళ ఫలాలు మీరు గుర్తుపట్టండి. చెట్టును చూసి దాని కాయలను చూసి ఇది పలానా చెట్టు, ఇది పలానా కాయ అని మనం ఏ రీతిగా గుర్తుపడతామో, ఏ రీతిగా మనం వాటిని గ్రహిస్తామో, అలాగే వాళ్ళు చెప్పే బోధ, వాళ్ళు అనుసరించే క్రియలు, వాళ్ళు ఆచరించే ఆచార పద్ధతులను బట్టి వీరు నిజమైన సేవకుల, అబద్ధ సేవకుల, బైబిల్ ప్రకారంగా వీళ్ళు ఆరాధన చేస్తున్నారా లేదా, లేకపోతే దేవుని యొక్క వాక్య ప్రకారంగా, ఆజ్ఞ ప్రకారంగా, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్ర ప్రకారంగా వీళ్ళు జీవిస్తున్నారా లేదా అని మీరు పరీక్షించి అప్పుడు మాత్రమే వాళ్ళు వెంబడించండి. అప్పుడు మాత్రమే వారికి మీ యొక్క సహాయ సహకారాలు అందించండి. లేకపోతే మీ శ్రమ దోపిడీకి గురైపోతుంది, మీ కష్టార్జితము వ్యర్థమైపోతుంది. మీరు ఎంత ఇచ్చినా కూడా అవి ఆశీర్వాదం రాదు, దాని ప్రతిఫలంగా శాపాలు కూడా వస్తాయి. జాగ్రత్త సుమ. దేవుడిచ్చిన ప్రతిదీ, సమయము, ధనము, ఆరోగ్యం అన్నీ కూడా దేవునికి లెక్క చెప్పాలి, దేవునికి సేవకునికి వాడబడాలి. ప్రేమంటిన వారులారా, ఈ త్రిదూత వర్తమానాన్ని ఎంచుకొని 2014 నుండి దేవుడి 10 సంవత్సరాల కాలము ఎంతో దిగ్విజయంగా నడిపించాడు. ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఒడిదుడుగులు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో కరోనా, కోవిడ్-19 లాంటి పరిస్థితులలో ఎక్కడ కూడా రూపాయి వచ్చేది లేదు, పోయేది లేదు. లాక్డౌన్, ఇంట్లోనే ఉండాలా, ఎవరు కూడా డబ్బులు అడిగినా కూడా ఇచ్చే పరిస్థితి లేరు. అలాంటి పరిస్థితుల్లో మేము ఎవరిని అడగల. దేవుడి పరిచర్యను ఆపలా. ఒక ఛానల్ నుంచి ఇప్పుడు 3 ఛానల్కి, 3 ఛానల్ నుంచి ఇప్పుడు 6 ఛానల్కి వెళ్ళింది ఈ పరిచర్య. అంటే దేవుని యొక్క రాకడ ఎంత శీఘ్రముగా ఉందో. ఒక ఛానల్లో మాట్లాడుతుంది, ప్రసారం చేయబడుతుంది, 2 అయిపోయింది, 3 అయిపోయింది, 5, 6 ఛానల్లో ఈ రోజున మరి యొక్క వర్తమానములు చూస్తున్నారు, వింటున్నారంటే దేవుని యొక్క రాకడ బహు శీఘ్రంగా ఉంది. దేవుని యొక్క కృపకాలము త్వరగా ముగించబడుతుంది. అయితే దేవుని యొక్క కృపకాలం ముగించబడక మునిపే సత్యాన్ని అంగీకరించు. సత్య అన్వేషకులారా, సత్యము సత్యమని చెప్తున్న వారి దగ్గర నిజముగా సత్యము లేకుండా అసత్యములో ఉన్నారు. మీరు సత్యములో ఉన్నారు.
యేసుక్రీస్తు నమ్మటం అంటే సత్యములో వచ్చేసారు, కానీ సత్యము నుండి సర్వసత్యంలోకి నడిపించబడాల, సృష్టికర్త ఆరాధనలు నడిపించబడాలా, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రమును అనుసరించాలి, 10 ఆజ్ఞలకు విధేయత చూపాలి, బైబిల్ ఆరాధన చేయాలి. అప్పుడే మీరు సర్వసత్యములోకి రాబడతారు. అప్పుడు దాకా సత్యం సత్యం, నేతి బీరకాయో నేతి బీరకాయో నేతి బీరకాయ అని నువ్వు చెప్పినా నేతి బీరకాయలో నెయ్యి ఎలాగ ఉండదో, ఆ నేతి బీరకాయని ఎంత పిండినా నీళ్ళు ఎలాగుంటుందో అలాగే నువ్వు సత్యం అనుకుంటున్నావు, కానీ నువ్వు సత్యం, నీ దగ్గర సత్యం లేదు. ఎందుకంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, నువ్వు సత్యము నుండి సర్వసత్యములోకి నడిపించబడాల. ఇదే ఈ కడవరి వర్తమానము, ఇదే చివరి వర్తమానము, ఇదే సత్య వర్తమానము. దేవుడు చెప్తున్నాడు, ఈ మూడు దూత వర్తమానాలు మీరు గ్రహించండి. ఇది ప్రవచనములో ఉంది, ఇది ప్రకటన గ్రంథములో ఉంది, ఇది భవిష్యత్తులో వస్తుందని దేవుడు చెప్పాడు. ఇది ప్రభు రెండో రాకడకు ముందు ఈ సువార్త ప్రకటించబడుతుందని చెప్పబడుతుంది. కనుక బహు కొద్ది కాలంలోనే, కొన్ని సంవత్సరంలోనే ఈ సువార్త బయటికి వస్తే, ఈ రోజున ప్రపంచములలో దాదాపుగా 1500 పైగా సంవత్సరాలు సంఘాన్ని నడిపించిన రోమన్ క్యాథలిక్ చర్చి తర్వాత ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది ఈ యొక్క సంఘము. ఈ శేషించబడిన చర్చ్, ఈ రెమినెంట్ చర్చ్, ఈ సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చ్ రెండో స్థానంలో ఉందంటే 160 సంవత్సరాల క్రితము ఈ సంఘము స్థాపించబడితే 1500 సంవత్సరాల క్రితము ఉన్న రోమన్ క్యాథలిక్ చర్చ్ తర్వాత మరి ప్రొటెస్టెంట్ చర్చిలో ఈ రోమన్ తర్వాత రెండో స్థానంలో ఉందంటే దేవుని యొక్క సువార్త పరిచర్య దీని వెనకాల దేవుడు ఎంత ఉండి నడిపిస్తూ ఉన్నాడో చూడండి. ఆయన రాకడ బహు సమీపంగా ఉంది కాబట్టి మా దగ్గర ఎలాంటి ద్రవ్యము లేకపోయినా ఇచ్చే దాతలు వారి యొక్క గుప్పళ్ళు విప్పి ఈ పరిచర్య నడిపిస్తున్నారంటే నాకు అర్థమవుతుంది దేవుని యొక్క రాకడ దగ్గరే ఉంది, దేవుని యొక్క కృపకాలము ముగించబడబోతుంది. ఈ 7 తెగుళ్ళు, ప్రకటన గ్రంథం 16 అధ్యాయంలో ఉన్న 7 తెగుళ్ళు ఈ భూమి మీదకి త్వరగా రాబోతుంది. అయితే ఈ తెగుళ్ళు ఏ రీతికి మనం తప్పించబడుతున్నాం? ఈ తెగుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ఐగుప్తులో దేవుడు చేసిన, ఐగుప్తు దేశంలో చేసిన 10 తెగుళ్ళు మనం చూస్తున్నాం. మొదటి మూడు తెగుళ్ళు ఆ యొక్క ఐగుప్తు దేశంలో అందరికీ వచ్చింది. అంటే అందరికీ వచ్చింది. అక్కడ ఐగుప్తులు ఉన్నారు, ఇశ్రాయేలు ఉన్నారు. కానీ ఆ మొదటి 3 తెగుళ్ళు అందరికీ సంభవించింది. కానీ 7 తెగుళ్ళు ఇశ్రాయేలుకి ఏమీ చేయలేదు. వాక్యం చదువుకుందాం సమయంలో. నిర్గమకాండం 8వ అధ్యాయం 22వ వచనం. ఆ దినమున నేను నా ప్రజలు నివసించుచున్న గోషెను దేశమును మినహాయించదును, అక్కడ ఈగల గుంపు ఉండదు, అక్కడ ఈగల గుంపు ఉండదు.
భూలోకములో నేనే యెహోవాను అని నీవు తెలుసుకుందువు. నా ప్రజలను నీ ప్రజల నుండి ప్రత్యేకపరచెదను, రేపు ఈ సూచక్రియలు జరుగునని చెప్పెను. బాధాకరమైన ఈగల గుంపులు ఫరో ఇంటిలోనికి వచ్చెను. ఇది 10 తెగుల్లో 4వ తెగులు. మొదటి 3 తెగుళ్ళు నీళ్లు రక్తమవటము, కప్పలు ఎక్కడ చూసినా కప్పలు. తర్వాత మూడో తెగులు ఆ యొక్క పేర్లు. ఇప్పుడు 4వ తెగులు ఈగల గుంపు. ఈగల గుంపు. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఇదిగో నా ప్రజలు ఎక్కడున్నారు? గోషాను ప్రాంతంలో ఉన్నారు. మన గడిచిన వారంలో గోషాను గురించి, ఆ ప్రదేశాన్ని గురించి, అక్కడ భూమిని గురించి, అక్కడ లభించే పంటలు, మేతను గురించి మంచి సారవంతమైన భూమి అని మనం తెలుసుకున్నాము. అందుకనే యోసేపుకు బాగా తెలుసు కాబట్టి ఆ ప్రాంతంలో ఇశ్రాయేలును ఉంచాడు. ఆ ప్రాంతంలో ఇశ్రాయేలు మాత్రమే ఉన్నారు సుమా, వేరే వాళ్ళు ఎవరు లేరు. అయితే ఇప్పుడు వచ్చే 7 తెగుళ్ళు, మూడేమో అందరికి వచ్చింది. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, గోషాను ప్రాంతం, నా ప్రజలు ఇశ్రాయేలులు నివసిస్తున్న ఆ గోషాను ప్రాంతాన్ని నేను మినహాయిస్తాను, ఈగల గుంపు అక్కడ వెళ్ళదు అని చెప్తున్నాడు. అవును ప్రియమైన వారలారా, ఇక్కడ ఇశ్రాయేలు మనం చూస్తూ ఉన్నాం. ఐగుప్తు దేశమునకు వచ్చినప్పుడు భయంకరమైన ఆ 7 సంవత్సరాల కరువు కాలములలో ఆశ్చర్యకరంగా దేవుడు యోసేపును ఐగుప్తు పంపించి అక్కడ ఆ కలలు చెప్పించి, రాజుగారి ద్వారా రాజుగారికి వచ్చిన కలల మర్మాలు చెప్పి ఐగుప్తు దేశంలో ఒక నాయకుడిగా పెద్దగా ఏర్పాటు చేయబడి ఆ వచ్చే పంటంతా కూడా కూర్చునే పనిలో ఒక గొప్ప నాయకత్వాన్ని అప్పగించి, రాజు నువ్వే అన్ని చూసుకో అని చెప్పేసి, ఒక మాటలో చెప్పాలంటే ఐగుప్తు దేశపు ఫరో రాజుకున్న ఆ అధికారం అంతా కూడా యోసేపుకి ఇచ్చేసి, ఇంకా యోసేపే అన్ని రూలు చేయటం, ఎక్కడ ఏ పంట వేయాలి, ఏ ప్రాంతంలో ఏ పంట పండిద్ది, ఎక్కడ కోటలు కట్టాలా, ఎక్కడ గూడాలు కట్టుకోవాలా, ఎక్కడ కూర్చుకోవాలా, ఎక్కడ ఎవరిని నాయకత్వాన్ని పెట్టాలా, దాని కాపలు ఎవరిని పెట్టాలా అని చెప్పేసి ఎక్కడికక్కడే మొత్తం కూడా నాయకత్వ లక్షణాలు కలిగిన దేవుని జ్ఞానం కలిగిన యోసేపు మొత్తం కూడా చూచినవాడు కాబట్టి గోషాను ప్రాంతంలో ఉంచాడు దేవుడు. ఆ 7 సంవత్సరాల కరువు కాలంలో ఇశ్రాయేలు ప్రజలు సమృద్ధిగా వాళ్ళు ఉన్నట్టు చూస్తున్నాం. ఆ 7 సంవత్సరాలు కూడా కరువు ప్రాంతంలో కూడా ఆ ప్రాంతంలో పంటలు పండినాయి, పశువులు మేతలు తిన్నాయి. అంటే సస్యశ్యామలమైన ప్రాంతం, కరువు లేని ప్రాంతం గోషాను ప్రాంతం, సారవంతమైన భూమి ప్రాంతం, నీళ్లు కొరత లేని ప్రాంతం.
అయితే మిగతా ప్రజల పరిస్థితి ఏంటి? ఐగుప్తుల పరిస్థితులు ఏంటి? ఆ కరువు కాలంలో వచ్చి యోసేపు దగ్గరకు వచ్చి వాళ్ళు ధాన్యాలు, డబ్బులు తీసుకుని వచ్చి ధాన్యాలు కొనుక్కున్నారు. డబ్బులు అయిపోయినాయి. మళ్ళీ ప్రజలు చెప్తున్నారు, అయ్యా మా దగ్గర డబ్బులు అయిపోయినాయి, ఇప్పుడు మేము చచ్చిపోవాలా, మా దగ్గర పశువులే ఉన్నాయి అని చెప్తే ఆ పశువులను ఇచ్చేయండి. పశువులు తీసుకున్నాడు. ఆ డబ్బు, ఆ పశువులన్నీ కూడా ఫరో రాజు యొక్క లెక్కలో, అంటే వాళ్ళ యొక్క గూడాలకి వాళ్ళ యొక్క మందలో చేర్చబడ్డాయి. డబ్బులేమో వాళ్ళ ఖజానాలోకి, పశువుల మందలన్నీ కూడా రాజుగారి యొక్క ఆధీనంలో చేర్చబడ్డాయి. అవి అయిపోయింది. మరలా వచ్చారు, అయ్యా మా దగ్గర డబ్బులు అయిపోయినాయి, పశువులు అయిపోయినాయి, ఇప్పుడు మా దగ్గర ఏమీ లేదు పొలం తప్ప. అప్పుడు యోసేపు అంటాడు, ఆ పొలము ఇది తీసుకొని ఇచ్చేసి మీరు ధాన్యము కొనుక్కోండి, పొలాలంతా అయిపోయింది, అయితే ఆ పొలాలు మీరే చేయండి, కానీ పండిన పంటలో ఐదో వంతు ఏదైతే ఉందో ఆ ఐదో వంతు ధాన్యము పంట మరి ఫరోకు చెందాలి, రాజుగారికి దగ్గరికి రావాలా. మిగతా 4 వంతుల పంట మీరు తీసుకోవాలి, ఐదో వంతు పంట మాకు ఇవ్వాలి, అంటే రాజుగారికి ఇవ్వాలి, ఫరో రాజుకి. అలా వాళ్ళు మొన్నటిదాకా వాళ్ళు అదే పనిలో ఉండి ఆ రాజుగారి యొక్క పొలాలే దున్నుతూ చేస్తూ ఉన్నారు. తర్వాత ఇప్పుడిప్పుడే అంతా కూడా ఎంతకాలం నుంచి చేస్తున్నారు కాబట్టి ఆ పొలాలు వాళ్ళకే దక్కేటట్టుగా ప్రభుత్వాలు, చట్టాలు, రాజ్యాల్లో మార్పు వచ్చేసి అక్కడక్కడ చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని ప్రాంతములలో ఆ రాజుగారి యొక్క ఆధీనంలోనే, ప్రభుత్వం ఆధీనంలోనే, ఆ యొక్క రాజుగారి నాయకత్వంలోనే ఆధీనంలోనే ఇంకా ఉన్నాయి. అందుకని వాళ్ళకి వేల ఎకరాలు ఉన్నాయి, లేని వాడికి ఏమీ లేదు. ప్రియమైన వారులారా, ఈ రీతిగా గోషాను ప్రాంతములలో ఈ సమయంలో ఒక ఆదికాండం 47 అధ్యాయము 11వ వచనాన్ని చదువుతాను. ఫరో ఆజ్ఞాపించినట్లు యోసేపు తన తండ్రిని తన సహోదరులను ఐగుప్తు దేశంలో నివసింపచేసి ఆ దేశంలో రామెసేసను మంచి ప్రదేశంలో వారికి స్వాస్థ్యము ఇచ్చెను. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క రామెసేసను ప్రాంతంలో, ఆ ప్రదేశంలో, గోషాను దేశంలో, ఈ రామసేసను ప్రాంతములలో మంచి శ్రేష్టమైన ప్రదేశములలో, సారవంతమైన భూమి కలిగిన ప్రదేశములలో, కరువు కాటుకాలు రాని మంచి సస్యశ్యామలమైన నీళ్లు సమృద్ధిగా ఉండి పశువులకు మేత, భూ పంట పండే ఆ మంచి ప్రదేశములలో స్వాస్థ్యముగా దేవుడు యోసేపు ద్వారా ఫరో రాజు ఆజ్ఞ ద్వారా అక్కడ ఉంచినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, దేవుడు మనకి శ్రేష్టమైన ఈవులు ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. తన శ్రేష్టమైన ఆ యొక్క ప్రదేశం ఇవ్వాలని, శ్రేష్టమైన భూమిని ఇవ్వాలని, శ్రేష్టమైన ప్రాంతాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు.
ఏదో ముప్పల్లో తుప్పల్లో, ఆ యొక్క రాళ్ళలో రప్పల్లో పంట పండలేని ఆ యొక్క ప్రదేశంలో కాకుండా దేవుడు అలాంటి పంట పండని ప్రాంతాన్ని, ప్రదేశాన్ని కూడా దేవుడు మంచి పంట పండే భూమిగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. అవును, దేనికి నిస్సారమైన భూమిని కూడా సారవంతమైన భూమిగా మార్చగల శక్తి దేవుని దగ్గర ఉంది. ఆయన బిడ్డలు ఎక్కడైతే ఉంటారో అది నిస్సారము కాదు. ఆ భూమి కానీ, వాళ్ళ సేవ కానీ, వాళ్ళ ప్రయాసము కానీ, వాళ్ళ ప్రార్థన కానీ, వాళ్ళ దాతృత్వము కానీ అది వ్యర్థముగా కాదు, కానేరదు అనేక సత్యాన్ని నీవు నేను మనం తెలుసుకోవాలి. ఎస్, దేవుని ప్రజలు ఎక్కడున్నప్పుడు కూడా, ఏ ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా, అన్ని ప్రాంతాల్లో ఉన్నారు. నువ్వు ఉండే ప్రాంతం ఆశీర్వాదకరంగా నిన్ను బట్టి దేవుడు మార్చివేస్తాడు. నిన్ను బట్టి నీ ప్రాంతాన్ని దేవుడు సమృద్ధమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవుని యొక్క రక్షణ ఇస్తాడు, మారు మనసుని ఇస్తాడు, దేవుడు సంఘాలను ఇస్తాడు, దేవుడు ఆత్మలను ఇస్తాడు, దేవుడు పరిచర్యనిస్తాడు. ప్రియమైన వారులారా, అవును, అదే ఇశ్రాయేలుకి ఇచ్చిన దేవుడు గొప్ప వాగ్దానం. మంచి సారవంతమైన భూమిలో దేవుడు వారిని ఉంచాడు. అంతేకాదు, నేనే యెహోవానని వారు తెలుసుకొనున్నట్లు. వారు తెలుసుకుంటే ఎవరు వారు? ఐగుప్తులు. మరి ఇశ్రాయేలు దేవుడు గొప్పవాడని, ఇశ్రాయేలు దేవుడు అద్భుత కార్యాలు చేయవాడని, ఇశ్రాయేలు దేవుడు సర్వశక్తి గలవాడని, ఆయన సమస్తమును నీతితోని న్యాయముతోని పరిపాలన చేస్తున్నాడని ఈ విషయాలన్నీ వాళ్ళు ఎరుగునట్లు తన ప్రజల పట్ల ఆయన గొప్ప కార్యాలు చేయవాడని, తన్ను ఎవరైతే ధిక్కరిస్తారో, తన్ను ఎవరైతే వ్యతిరేకిస్తారో, తన్ను ఎవరైతే కించపరుస్తారో, ఆ సృష్టికర్త దేవుని ఎవరైతే తిరుగుబాటు చేస్తారో అలాంటి వారిని దేవుడు దండన చేయవాడని, అటు వారి దేవుడు బుద్ధి చెప్పువాడని, అటు వారికి బుద్ధి వచ్చేదాకా వారిని విడిచిపెట్టడని వారు తెలుసుకున్నట్లు నా ప్రజలను ఈ ప్రజలను నేను వేరు చేస్తానంటూ ఉన్నాడు. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యములో అదే చూసాం. నిర్గమకాండం 8వ అధ్యాయము 22, 23 వచనాలు అదే చూసాము. నేను వేరు చేస్తానంటాడు. వేరా? ఎస్, వేరే. దేవుని ప్రజలు ఒక ప్రత్యేకమైన జనాంగం అండి. దేవుని ప్రజలు దేవుని చేత ఏర్పరచబడుకున్న ఒక ప్రత్యేకమైన జనాంగం వీళ్ళు. వీళ్ళ ఆచారాలు వేరు, వీళ్ళ పద్ధతులు వేరు, వీళ్ళ వ్యవహారాలు వేరు, వీరు తిను ఆహారం వేరు, వీళ్ళ సంస్కృతి వేరు, వీళ్ళ దేవుడు వేరు.
లోకస్తులులా కాదు, వీళ్ళు ప్రత్యేకమైన వారు. దేవుడు ఈ ప్రజల నుండి తన ప్రజలను వేరు చేస్తాడని వాక్యములో చూస్తున్నాం. ప్రభు యొక్క రెండో రాకడకు ముందు జరిగే సూచన కూడా అదే. మన మత్తయి సువార్త 25వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ప్రపంచంలో ఉన్న నలుమూలలున్న ప్రజలందరూ కూడా ఒక చోట సమకూర్చబడతారని రాయబడి ఉంది. గొల్లవాడు మేకలను గొర్రెలను వేరు చేసినట్టుగా దేవుని యొక్క దూతలు ఆ యొక్క నీతిమంతులను అనీతిమంతులను వేరు చేస్తారు, రెండు మందలుగా చేస్తారు. నీతిమంతులు ఒక మంద, పాపులు ఒక మంద. పాపులంటే ఆయన ఆజ్ఞను మీరిన వారు, పాపులంటే ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని విధేయత చూపని వారు, దేవుని నీతి ధర్మశాస్త్రాన్ని ఆచరించని వారు, సృష్టికర్తను ఆరాధన చేయని వారు. ఆ యొక్క పాపులు, అనీతిమంతులు, దుర్మార్గులను ఒక ప్రక్కన, పరిశుద్ధులు నీతిమంతులను ఒక దిక్కున దేవుడు ప్రత్యేకించి వేరు చేయబోతూ ఉన్నాడు. దేవుడు చెప్పాడు, నా రాకడ వచ్చేంత వరకు, కోతకాలము వరకు రెండు కూడా కలిసి ఉండనివ్వు. అవును, యేసుప్రభు వారు చెప్పిన ఉపమానములలో గోధుమలు గురుగులు, గోధుమలు గురుగులు. దేవుడు ఆ యొక్క పొలములో మంచి గోధుమలే విత్తి ఉన్నాడు. కానీ ఏం జరిగింది? శత్రువు వచ్చి రాత్రికి రాత్రి గోధుమల మధ్యలో గురుగులు చల్లిపోయాడు. చూడటానికి రెండు పెరుగుతున్నాయి, రెండు ఒకేలాగా ఉన్నాయి. కానీ అక్కడక్కడ కొన్ని గురుగులు ఉండటం చూసి ఆ గురుగులను పెరికేస్తా అని చెప్పేసి తోటమాలి చెప్తూ ఉన్నాడు. కానీ యజమానుడు, పొల యజమానుడు చెప్తున్నాడు, అయ్యా అలా చేయొద్దు, మీరు గురుగులను పెరికినప్పుడు గోధుమ చెట్టు కూడా, పక్కన ఉన్న గోధుమ కూడా పెరికి వేయబడుతుంది. కనుక మీరేం చేయమంటే రెండు పెరగనివ్వు, రెండు పెరగనివ్వు. కోతకాలం వచ్చినప్పుడు గోధుమలను కోసి ఆ నా యొక్క గరిసెల్లో, నా గాదల్లో, నా కోట్లో కూర్చండి. గురుగులను కోసి ఒక చోట కుప్పేసి నిప్పు పెట్టి కాల్చివేయండి, నిప్పు పెట్టి కాల్చివేయండి. చూసారా ప్రేమెంటిన వారులారా, ఈ రోజున కోతకాలం అంటే ఆయన రాకడ సమయం. ఆ యొక్క రెండవ రాకడకు ముందు జరిగే ఈ సంభవం మనం గుర్తు ఎరగకపోతే, మనం తెలుసుకోకపోతే మనము కూడా ప్రమాదంలో చిక్కుకుంటాం.
మనము కూడా గురుగుల వలె మారిపోతాం, గురుగుల స్వభావాన్ని ధరించుకుంటాం. మనము కూడా మారు మనసు పొందకుండా అసలైన సత్యాన్ని గ్రహించకపోతే మనము కూడా మేకల గుంపులో ఉండిపోతాం. అందుకనే నువ్వు బయటకు పడాలా, నువ్వు వేరు చేయబడాలా. అవును, చీకటికి వెలుగుకి ఏం పొత్తు అని పౌలు సంఘానికి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అవును, వెలుగు వేరు, చీకటి వేరు. అవును, చీకట్లో నువ్వు ఏమి చేయలేవు, చూడలేవు. అదే వెలుగులో నువ్వు అన్ని చూస్తావు, అన్ని చేస్తావు. కనుక వెలుగు సంబంధులుగా ఉండాలా, చీకటి సంబంధులు కాదు. మీరు చీకటికి వెలుగుకు వేరు. కానీ బైబిల్ చెప్తుంది, ఆ చీకటిలో వెలుగు ప్రకాశించింది, కానీ ఆ చీకటి ఆ వెలుగును గ్రహించలేకపోయిందని యేసుక్రీస్తు వారు సువార్తలో చెప్తూ ఉన్నాడు, సువార్త భాగంలో చెప్తూ ఉన్నాడు. అవును, అందుకనే నేను లోకానికి వెలుగై ఉన్నానని యేసుక్రీస్తు వారు చెప్పాడు. యేసుక్రీస్తు వారు నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్తూ ఉన్నాడు. అవును, గొర్రెలనే నీతిమంతులను ఒక పక్క, మేకలనే పాపులను ఒక పక్క వేరు చేయబడతారు. ఇప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు, అలాగే ఐగుప్తులో ఉంటున్న ఐగుప్తు ప్రజలు ఇప్పుడు వేరుగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. మొదటి 3 తెగులు అందరి కలిసి వచ్చినా కూడా మిగతా 7 తెగులు ఒక ప్రత్యేకమైన జనాంగముగా, ఒక ప్రత్యేకమైన ప్రజలుగా దేవుడు వారిని వేరు చేశాడు. ప్రియమైన వారులారా, అందుకని దేవుడు చేసిన ఈ యొక్క పనిలో, ఈ యొక్క సత్యములో పాలు భాగస్తులైపోయి దేవుని యొక్క మహిమ కార్యాలను చేయటానికి, చూడటానికి ప్రజలు సిద్ధపడ్డారు. దేవుని పక్షములో నిలబడటానికి వాళ్ళు అంగీకరించారు. మరి నువ్వు ఎవరి పక్షంలో నిలబడతావు? నీ ఏ గుంపులో ఉంటావు? గొర్రెల గుంపులోనా, మేకల గుంపులోనా? నువ్వు వెలుగు గుంపులో ఉంటావా, చీకటి గుంపులో ఉంటావా? గోధుమలే ఉంటావా, గురుగుల వలె ఉంటావా? వేరు చేయబడతావు. జాగ్రత్త సుమ. ఈ వాక్యం వింటున్న నీవు దేవుని యొక్క వాక్యంలో అంగీకరించి మారు మనసు పొంది ఈ సర్వసత్యములోకి నడిపించబడి సృష్టికర్త ఆరాధనలోకి సాగిపోవాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలొంచే మాటతో ప్రార్థన చేసుకుందాం. ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్తమైన మా తండ్రి, ఇదిగో మా ప్రభువా, మా పితరులు ఐగుప్తులో ఉన్నారు. మరి రాజుగారు పంపించట్లేదు, అయినా కూడా ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి నువ్వు 10 తెగుళ్ళను రప్పించావు. ఒక్కొక్క తెగుళ్ళు నాయన ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా కాపాడావు, ఏ రీతిగా వేరు చేశావో మేము తెలుసుకొని ఉన్నాం. ఈ కడవరి కాలంలో వచ్చే 7 తెగుల నుంచి మేము తప్పించబడి నిత్య రాజ్యంలో ఉండటానికి మీ సహాయం దయచేయమని, విన్న వాక్యం అందరినీ దీవించమని, ప్రతి వారి అక్కల వస్త్రం తీర్చమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను, మరి స్పాన్సర్ దాతలను దీవించి వారికి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి బలపరచమని.